శ్రీకాళహస్తి పట్టణంలో హెల్పింగ్ హ్యాండ్స్ పేరుతో దివ్యాంగులకు 159వ నిత్యావసర సరుకుల పంపిణీ సేవా కార్యక్రమం జరిగినది. అందులో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీకాళహస్తి ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వై. కోటేశ్వరబాబు వారికి స్వాగతం పలికి సాలువతో సత్కరించిన హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ వ్యవస్థాపకులు మునీర్ బాషా, న్యాయవాదులు రమేష్ బాబు, రాజేశ్వరరావు. అనంతరం ముఖ్య అతిథిగా కోటేశ్వరబాబు చేతుల మీదుగా ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కోటేశ్వరబాబు మాట్లాడుతూ పేదలకు సాయం చేస్తున్న మున్నీర్ బాషాకు అభినందనలు తెలిపారు. అదేవిధంగా సంస్థ అధ్యక్షులు మున్నీర్ బాషా కూడా మాట్లాడుతూ, ఆంధ్రశ్రీ అవార్డు గ్రహీత, ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కోటేశ్వరబాబు కూడా కరోనా లాంటి విపత్తు సమయంలో ప్రజలకు తన వంతు సాయం చేశారని, అంతేకాకుండా మూగజీవాల ఆకలి తీర్చడానికి ఆయన చేసిన కృషి ఎనలేనిదన్నారు. 10వ తరగతి విద్యార్థులకు పరీక్షా నేపథ్యంలో నియోజకవర్గ స్థాయిలో విద్యా సామాగ్రి అందిస్తుండడం పట్ల హర్షం వ్యక్తం చేశారు.
సేవలతోనే దైవాన్ని మెప్పించమనే అదే ఒక ఉద్దేశంతో మన మునీర్ బాషా గారు సుమారు 13 సంవత్సరాలుగా ఒక హెల్పింగ్ హ్యాండ్స్ స్థాపించి నిరాశ్రయులకు తన వంతు సహాయ అందించడం చాలా సంతోషంగా ఉంది. ఈనాటి ఈ కార్యక్రమానికి నన్ను పిలిచి నా చేతుల మీదుగా వారికి నెలవారీ సరుకులను అందించడం కూడా నాకు సంతోషంగా ఉంది. రానున్న రోజుల్లో కూడా ఈ శైవ క్షేత్రంలో ఇలాంటి వారు ఉండడం చాలా నాకు ఆనందంగా ఉంది. ఆయనతో కలిసి నేను ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా మా కార్యక్రమాల్లో కూడా ఆయన భాగస్వామ్యం చేస్తాము. మున్ముందు ఈ హెల్పింగ్ హ్యాండ్స్ కూడా నా వంతు సహకారం అందిస్తానని తెలియజేసుకుంటూ.